హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మా ఇంట్లో ఏంటో స్పెషల్ తెలుసా అన్నట్టు మీరందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. ఇంకా మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. రోజు చెప్పేదే కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అందరూ బాగుండాలి కాబట్టి. బాగున్నాము, బాగుంటాము. ఇంకా చూడండి, ఇవాళ మా ఇంట్లో ఒక స్పెషల్ ఏం లేదండి, మా నాన్న వచ్చాడనేసి నాన్న తీసుకొచ్చినాడు ఈ కూర, చికెన్ కర్రీ, ఇంకా నాన్నకి ఇష్టమైన చింతపండు చారు. మనం రసం అనుకోవచ్చు, మిరియాల చారు అనుకోవచ్చు, రకరకాల పేర్లు పెట్టుకోవచ్చు, అయినా పర్లేదు, మన ఇష్టం అది. మనకు తెలిసినట్లుగా మంచిగా ఇలా అయితే నేను చింతపండు చారు అయితే ఇలా అయితే చేస్తున్నాను. చూడండి, ఒక పక్క చికెన్ కర్రీ ఉడికిపోతా ఉంది, ఇంకో పక్కన మరుగుతున్న చింతపండు చారు చక్కగా మిరియాలేసి దంచి కొట్టేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మేము భోజనానికి అయితే రెడీ అయిపోయాము. మీరు వీడియోని క్లిక్ చేసిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు వీడియోలు అనిపించిందో ఒక కామెంట్ కూడా చేయండి. మా భోజనం వేడివేడి అన్నం, చారు, చింతపండు చారు, చికెన్ కర్రీ, ఇదేనండి వాళ్ళ మా భోజనం. మా నాన్నకైతే ఫస్ట్ పెట్టేస్తున్నాను. మా వారు ఆల్రెడీ షాప్కి వెళ్ళిపోయినారు, నేను క్యారెట్స్ పెట్టేసి తీసుకెళ్ళిపోతానండి ఆయనకి నాకు కూడా. ఇప్పుడైతే పిల్లలు తినేస్తున్నారు. చిన్న వీడియో అండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. వాచ్ అవర్స్ అస్సలు రావడం లేదు, చాలా బాధపడుతున్నాను. కానీ ఏం చేస్తాం, వీడియోస్ మంచిగా వెళ్తేనే వాచ్ అవర్స్ పెరిగిద్ది కదా. అంతా మీ చేతుల్లోనే ఉందండి. ప్లీజ్ మన ఛానల్ని, మన ప్రతిరోజు వ్లాగ్స్ని ఎంకరేజ్ చేయండి. ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవ్వాలంటే ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మంచిగా గ్రేవీతో చాలా టేస్టీగా ఉంది కూర. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ, చాలా బాగుంటుంది కదా. మనం ఎప్పుడు చికెన్ కర్రీ చేసుకున్న గ్రేవీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ముక్కలు పెద్దగా తినరు, పక్కన పెట్టేస్తారు. మా నాన్న మాత్రం టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందనేసి. కూతురు చేసింది కదా, ఎలా ఉన్నా బాగుందనే చెప్తాడు మా నాన్న. కానీ నిజంగానే బాగుందిలేండి, అది వేరే విషయం. చూడండి, మా ఉషమ్మ బాగా చేసిందని చెప్తున్నాడు అనమాట మా నాన్న. ఎలా చేసినా బాగుందని అంటాడు, కానీ నిజంగా బాగుంది. ముందే చెప్పున్నాను కదా. సాయంత్రం ఇప్పుడు తీసిన చపాతీ, పొద్దున కాస్త కూర మిగిలిపోయింది కదా, ఆ మిగిలిన కూరతో చపాతీలు చేసుకొని తినేస్తున్నాం అనమాట. ఈ చపాతీలు కూడా సాయంత్రం, పొద్దున ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో కలిపి కొట్టేసామంతే. చక్కగా ఆయిల్లో వేగిపోతున్న చపాతీని చికెన్ ముక్కల కలిపి తినేసాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్.